మంగళవారం నాడు ఒక ఎర్ర క్లాత్తో ఇలా చేయండి, డబ్బు ప్రవాహంలా వస్తుంది అని పండితులు అంటున్నారు. మీరు ఎప్పుడైనా విన్నారా? ఒక చిన్న ఎర్ర క్లాత్ దరిద్రాన్ని దూరం చేస్తుందంటే నమ్మగలరా? అవును. రేపు మంగళవారం రోజు ఉదయం మీరు ఈ చిన్న పద్ధతిని చేస్తే మీ ఇంట్లోకి ధనం ప్రవాహంలా రావటం మొదలవుతుందని చెప్పవచ్చు. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది శక్తివంతమైన ఒక పరిహారం అనే చెప్పవచ్చు. శాస్త్రం మన భక్తి మరియు విశ్వాసంతో కలిపిన ఒక రహస్య మార్గం ఇది. ఇప్పుడు మీరు చూసే ఈ వీడియో మీరు జీవితంలో డబ్బుతో కూడిన మార్గాన్ని ప్రారంభించే ఆఖరి అడుగు కావచ్చు అని పండితులు అంటున్నారు. మంగళవారం మంగళకారకుడైన మంగళగ్రహానికి ప్రత్యేక రోజు. ఈరోజు ఎర్ర క్లాత్కు అపార శక్తి ఉంటుంది. మనలో దాగి ఉన్న ఆత్మవిశ్వాసాన్ని పెంచే రంగు ఇది అని పండితులు అంటున్నారు. అలాగే మంగళగ్రహ ప్రభావాన్ని మెరుగుపరచడానికి శాస్త్రపరంగా సైతం ఎర్ర వస్త్రాలను ఉపయోగించమనే చెప్పబడింది శాస్త్రాల్లో అని పండితులు చెప్తున్నారు. అందుకే ఈ మంగళవారం మీరు చేయాల్సింది ఒక్కటే, మీ ఇంట్లో ఉన్న ఎర్ర రంగు వస్త్రాన్ని తీసుకోండి. అది చీర ముక్కైనా పాత దుప్పట అయినా సరే, కానీ శుభ్రమైనది అయి ఉండాలి. లేదా కొత్త వస్త్రాన్ని అయినా తీసుకోండి అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. అలా చేయటం వల్ల ఎలాంటి మార్పులు వస్తాయంటే మీకు ఖర్చుల మీద నియంత్రణ, నిలకడగా డబ్బు ఇంట్లో ఉండటం, పాత అప్పుల నుంచి విముక్తి, ఉద్యోగం వ్యాపారంలో లాభాలని పండితులు అంటున్నారు. ఈ ఎర్రటి వస్త్రంతో రేపు మంగళవారం రోజు మీరు పరిహారాన్ని చేశారే అనుకోండి, మీరు అనుభవించే మార్పులు మాటల్లో చెప్పలేరు. మీరు మిగతా వారు కూడా ఆశ్చర్యపోతారు మిమ్మల్ని చూసి, ఈ మధ్య మీకు డబ్బు ఇలా ఎలా వస్తుంది అని. కానీ మీరు మాత్రం ఒక చిరునవ్వుతో ఒకటే మాట చెప్తారు, ఒక ఎర్ర రంగు వస్త్రమే నా జీవితాన్ని మార్చింది అని, అది గ్యారంటీ అని పండితులు అంటున్నారు. ఇక ఈ మంగళవారం రోజు ఈ పరిహారాన్ని చేయండి, ధనం ప్రవాహంలా వచ్చి మీ ఇంటిని ఆనందంతో నింపుతుంది. ఒక చిన్న ఎర్ర క్లాత్ వల్ల వచ్చిన ఈ మహామార్పు మీ జీవితం మొత్తాన్ని కూడా వెలుగులోకి తీసుకురాగలదు అని పండితులు అంటున్నారు. ఈ పరిహారాన్ని రేపు మంగళవారం చేశాక మీ జీవితంలో జరిగే అద్భుతమైన మార్పుల్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు అని పండితులు అంటున్నారు. ధనం నాలుగు వైపుల నుంచి మీకు దూసుకు వస్తూనే ఉంటుంది అనే చెప్పవచ్చు. అంతేకాదండి, ఈ పరిహారము అతి తక్కువ ఖర్చుతో కూడుకున్న అత్యంత అద్భుతమైన ఎక్కువ ఫలితాన్ని ఇచ్చే పరిహారం అని పండితులు అంటున్నారు. ఈ రకంగా చేశారే అనుకోండి, మీ సుడి తిరుగుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. కాబట్టి మీరు వీడియోని ఎక్కడా కూడండి స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ కూడా షేర్ చేయండి. చేస్తారు కదూ. ఒక విధంగా చెప్పాలంటే అన్ని రోజుల కంటే మంగళవారం వచ్చేసరికి ప్రతి ఒక్కరూ కొంచెం భయపడతారు. కొంతమంది ఏమో చాలా మంచి రోజు, చాలా పాజిటివ్గా ఉంటుంది అంటుంటారు. అయితే మంగళవారం అసలు ఏవే పనులు చేసుకోవాలి, ఏ పనులు చేయకూడదు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంట్లో జనరల్గా అండి, ముఖ్యంగా మంగళం అంటేనే శుభమని అర్థం. అలాగే మంగళం అంటే జయమని కూడా అర్థం. ఇక్కడ విచిత్రం ఏమిటంటే జనాలు భయపడుతూ ఉంటారు. మంగళవారాన్ని వచ్చిందా అంటే చాలు ఏ పనులు కూడా చెయ్యరు అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, మంగళవారం ముట్టుకున్న మళ్ళీ ఏ పనులు కూడా చెయ్యరు, ఎందుకంటే అవి కావు అంటుంటారు.
పనులు
అందుకని వాళ్ళు అలా మంగళవారాన్ని వదిలిపెడుతూ ఉంటారు. ఇక్కడ ఏమిటంటే మంగళ అనేటటువంటి దానికి శుభం అనేటటువంటి పదాన్ని మనం మర్చిపోతున్నాం. అందుకే ఈ విధంగా చేస్తున్నారు. నిజం చెప్పాలంటే మంగళవారం జయవారం అని కూడా పిలుస్తూ ఉంటాము. మంగళవారం అంటేనే జయం. అవును, ఏ పని తలపెట్టినా కూడా జయం అనేది వచ్చి తీరుతుంది అని పండితులు అంటున్నారు. ఈ మంగళవారం పూట కొన్ని పనులు చేయాల్సి ఉంటాయి, కొన్ని పనులు చేయకూడదు అనేటటువంటిది శాస్త్రం చెప్తుంది అని పండితులు అంటున్నారు. అంటే మంగళవారం రోజు కొన్ని పనులు చేయాలి, కొన్ని పనులు చేయకూడదు అనేటటువంటిది శాస్త్రంలో చాలా వివరంగా చెప్పబడింది అని పండితులు అంటున్నారు. మొట్టమొదటిగా మంగళవారం రోజున ఏమిటంటే తల అంటే జుట్టు కటింగ్ చేసుకోకూడదండి. అలాగే షేవింగ్ చేసుకోవటం, క్రాఫ్ చేయించుకోవటం ఇలాంటి పనులవి కూడా, గుండు కూడా చేయించుకోకూడదు. మరి తిరుపతిలో చేస్తారు కదా అంటే అక్కడ నిత్య కళ్యాణం పచ్చతోరణం క్షేత్రం కాబట్టి తప్పులేదు. కానీ మిగిలినది ఏంటంటే మనం పర్సనల్గా వెళ్ళేటప్పుడు చేయించుకునేటప్పుడు తప్పనిసరిగా అండి ఈ మంగళవారం రోజు అనేటటువంటి రోజు ఇలాంటి పనులేవి కూడా చేసుకోకూడదు అని పండితులు అంటున్నారు. కాదండి, మంగళవారం పూట ఎంత అవసరమున్నా కూడా అప్పు అనేది చేయకూడదు. అప్పు తెచ్చుకున్నారు అంటే జీవితంలో తీర్చడం చాలా కష్టం అనేది అవుతుందనే చెప్పవచ్చు. అది పది రూపాయలు కావచ్చు, వంద రూపాయలు కావచ్చు, లక్షలు కావచ్చండి. ఎంత అవసరం ఉన్నా సరే మీరు మంగళవారం రోజున అప్పు తీసుకోవటం అన్నంత తలనొప్పి పని, పెద్ద తప్పుడు పని ఇంకొకటి ఉండదు అని పండితులు చెప్తున్నారు. అలాగే ఈ మంగళవారం రోజున కొన్ని పనులండి ఏమిటంటే ఇల్లు మారటాలు, అంటే అద్దెకు ఉన్నవారు ఇల్లు మారుతూ ఉంటారు కదండి, ఇల్లు సౌకర్యంగా లేదు అనుకుంటూ అలాంటి మంగళకరమైనటువంటి ద్రవ్యాలను కూడా ఇంటికి తెచ్చుకోకూడదు.
ముఖ్యంగా
ఒక చోటు నుంచి ఇంటికి చోటికి మారుస్తూ ఉంటాం ఇల్లు మారినప్పుడు మన ఇంట్లో ఉన్న వాటిని, అది కూడా తప్పుగానే భావించాలి అని పండితులు అంటున్నారు. అలాగే మంగళవారం రోజు, అందుకనే మంగళవారం ఎప్పుడు కూడాను కొన్ని కొన్ని పనులకు చాలా శుభంగా ఉంటుంది, కొన్ని కొన్ని పనులకి చాలా ఇబ్బందిగా ఉంటుంది అని పండితులు అంటున్నారు. అప్పులు తీర్చడం మొదలు పెట్టండి మంగళవారం రోజు, ఆటోమేటిక్గా వెంటనే తీరిపోతూ ఉంటాయి.
ఉన్న అప్పులు మొత్తం కూడా తీరిపోతాయి. మళ్ళీ జీవితంలో అప్పు చేయాల్సినటువంటి పరిస్థితి కూడా ఏర్పడదు మనకి అని పండితులు అంటున్నారు. మంగళవారం రోజు అప్పులు తీర్చడం మొదలు పెడితే, అదే మంగళవారం రోజు అప్పులు తీసుకుంటే కనుక మీరు ఇంకా జీవితాంతం అప్పుల్లోనే ఉండిపోతారు అని పండితులు అంటున్నారు. అదే మంగళవారం రోజున అప్పు తీర్చడం మొదలు పెడితే అప్పు తీరుస్తూ ఉంటాం. అందుకనే దాన్ని మనం మంగళవారం రోజు కూడా తోడు కోరుకుంటుంది. ఎవరైతే ఇంట్లో డబ్బులు కూడబెట్టడం మొదలు పెడతారో ఏం చేస్తారంటే ఒక ఎర్రటి వస్త్రం తీసుకొని చక్కగా గంధం పెట్టేసి దానికి ఒక దాంట్లో చిల్లర నాణేలు వేసేయండి. విలాచి యాలకులు ఉంటాయి కదండి, యాలకులు, జాజికాయ, జాపత్రి, లవంగాలు, పచ్చకర్పూరం, దాంతో పాటుగా ఇట్లాంటివన్నీ వేసుకోడండి.
కస్తూరి.
ఈ మూటలో పెట్టేసేయండి. అట్లే కొంచెం పసుపు కొమ్ములండి, ఒక ఐదు ఖర్జూర పండ్లు, ఒక ఐదు ఒక్కలు, ఒక ఐదు మొత్తం కలిపి అనమాట ఒక మూటగా కట్టేసి ఇంట్లో దేవుడి దగ్గర పెట్టి పూజ చేసి ధూపం వేశారే అనుకోండి. తర్వాత బీరువాలో పెట్టేసేయండి. బీరువాలో పెట్టిన తర్వాత రోజుకి ఎంత చేతనైతే అంతలో ఆ మూటను పెట్టి రోజుకి ఎంత చేతనైతే అంత నాణేలండి, రూపాయి కాయిన్స్ కావచ్చు, మీ దగ్గర ఏ కాయిన్స్ ఉంటే ఆ కాయిన్స్ తీసుకొని దాని చుట్టూ పేరుస్తూ రండి.
బీరువా.
ఇంట్లో ఈ విధంగా చేయటం వల్ల మూట అనేది పెరుగుతూనే ఉంటుంది. ఈ విధంగా మీరు పెట్టడం వల్ల ఏమిటంటే మీ ఇంట్లోకి మీరే నమ్మలేనంత ధనం అనేది వస్తూ ఉంటుంది అని పండితులు అంటున్నారు. మనం మంగళవారం రోజు పెడుతున్నామంటే దానికి తోడు కోరుకుంటుంది కాబట్టి మరుసటి రోజు ఒక రూపాయి పెట్టాం, దానికి మళ్ళీ తోడు కోరుకుంటుంది. అలా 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 ఏమిటంటే ఇంట్లోకి డబ్బుల ప్రవాహం అనేది విపరీతంగా దూసుకు వస్తుంది ఈ విధంగా మీరు పెట్టడం వల్ల అని పండితులు అంటున్నారు. అలాగే మంగళవారం రోజున ముఖ్యంగా అండి పసుపు కుంకాలు ఏవైతే ఉన్నాయో అవి మనం ఎదుటి వాళ్ళకి ఇవ్వటం అనేటటువంటిది మంచిది. చాలామంది ఏమిటంటే మంగళవారం ఇంట్లో నుంచి పసుపు కుంకాలు వెళ్ళకూడదు అనుకుంటారు. కానీ మంగళగౌ ఎవరి భర్తకైనా అనారోగ్య పరిస్థితిలో బాధపడుతూ ఉంటే మంగళవారం రోజున ఏం చేస్తారంటే ఒక ముత్తైదువుని పిలిచి ఒక ఎర్రటి జాకెట్ ముక్క తీసుకోండి, లేదా మీరు పెట్టదలుచుకుంటే ఒక ఎర్ర చీరైనా కానివ్వండి, గాజులు, పూలు, పసుపు, కుంకుమ ఇవ్వండి. భర్త ఆరోగ్యం బాగుపడుతుంది అని పండితులు అంటున్నారు. దానివల్ల అంటే మంగళగౌరి యొక్క అనుగ్రహం అనేది మీకు పరిపూర్ణంగా కలుగుతుందనే చెప్పవచ్చు. మంగళగౌరి అంటే ఏమిటంటే మాంగళ్య బలాన్ని పెంచేటటువంటి అమ్మవారు మంగళగౌరి, దీర్ఘ సుమంగళిగా దీవించేటటువంటి అమ్మవారు ఈ మంగళగౌరి. ఒక పరిహారం అండి, మంగళవారం మీరు చేయాల్సింది ఒకటే. మీ ఇంట్లో ఉన్న ఒక ఎర్ర రంగు వస్త్రాన్ని తీసుకొని ఏం చేస్తారు అంటే అది చీర ముక్కైనా సరేనండి, పాత దుప్పట అయినా సరే, కానీ శుభ్రమైనదిగా ఉండాలి. ఆ ఎర్ర వస్త్రంలో మీరు మూడు గుప్పిళ్ళ రాళ్ళుప్పు, ఐదు ఎండుమిరపకాయలు, ఒక రూపాయి నాణెం మరియు కొద్దిగా కుంకుమ పెట్టండి. ఇవన్నీ కలిపి కూడా ఒక చిన్న ముడిగా ఎర్ర దాంట్లో వస్త్రంలో పెట్టి బాగా గట్టిగా కట్టేసేయండి. ఇది ధన ఆహ్వానం కోసం తయారు చేసిన ఒక రహస్య ధన సూచి అని పండితులు అంటున్నారు. ఇప్పుడు ఏం చేస్తారు, ఈ మూటని మీ ఇంటి తలుపు మెట్ల దగ్గర కానీ అందరికీ కనిపించకుండా పెట్టండి. తలుపుకి ఒక పక్కన మూలలో లేదా మెట్ల క్రింద వేసినా బాగుంటుంది. దీన్ని సరిగ్గా అండి మంగళవారం ఉదయం ఆరున్నర నుండి ఎనిమిది మధ్యలో పెట్టాలి. ఇదే శుభ సమయం. అప్పటి నుంచి ఏడు రోజులు మీరు స్వయంగా మార్పును చూడగలుగుతారు అని పండితులు అంటున్నారు. ఏమిటంటే మీ ఇంట్లోకి డబ్బు అనేది దూసుకు వస్తుంది. నిలకడగా డబ్బు ఇంట్లో ఉంటుంది. పాత అప్పుల నుంచి విముక్తి పొందుతారు. ఉద్యోగం వ్యాపారంలో లాభాలు అని పండితులు అంటున్నారు. ఆ తర్వాత మీరు ఏం చేస్తారంటేనండి, ఓం అంగారకాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఇది మంగళగ్రహ అనుగ్రహాన్ని పెంచుతుంది అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, ఈ వస్త్రాన్ని అంటే ఈ మూటని ఎవ్వరూ తాకకుండా చూడండి. మీరు మాత్రమే దీన్ని ముట్టుకోవాలి. ఎవరైనా చూసినా మళ్ళీ ఇదే పద్ధతిలో మంగళవారం పునఃప్రారంభించాలి అని పండితులు అంటున్నారు. ఇది మీరు ఒక నమ్మకంతో చేస్తే మీరు అనుభవించే మార్పులు మాటల్లో చెప్పలేరు అని పండితులు చెప్తున్నారు. ఏడు రోజుల తర్వాత ఈ మూటను తీసేసి మీరు ఎక్కడన్నా పారే నీటిలో పారేయండి అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, ఐశ్వర్యం కోసం అన్నమాట ఖచ్చితంగా ఎలాంటి వస్తువులు ఇంట్లో ఉండాలో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాము. మనకి ఎల్లప్పుడూ కూడా అండి ఐశ్వర్యం అనేది లభిస్తూనే ఉండాలి అంటే కనుక, మన ఇంట్లో అసలు దేనికి లోటు లేకుండా ఉండాలి అంటే కనుక, ఎప్పుడూ కూడా డబ్బులు బాగా వస్తూనే ఉండాలి మనకి అంటే మన ఇంట్లో కొన్ని వస్తువులు అనేవి తప్పనిసరిగా ఉండాలి అని శాస్త్రాల్లో చెప్పటం జరిగింది అని పండితులు అంటున్నారు. వాటిలో ముఖ్యమైనటువంటి వస్తువులు ఏమిటంటే రోలు, రోకలి. ఎందుకంటేనండి ఈ రోలు రోకలి అనేటటువంటివి పార్వతీదేవి స్వరూపం. రోలు అంటేనే పార్వతీదేవి స్వరూపం, రోకలి అనేటటువంటిది పరమేశ్వరుడి స్వరూపం అని గ్రంథాల్లో చెప్పబడింది అని పండితులు చెప్తున్నారు. ఏ ఇంట్లో అయితే రోలు రోకలి ఉంటాయో ఆ ఇంట్లో శివపార్వతుల అనుగ్రహం అనేది ఎల్లప్పుడూ కూడా ఉంటుంది, ఐశ్వర్యం కూడా ఉంటుంది. అయితే రోలు రోకలి ఇంట్లో ఉన్నవాళ్ళు వాటిని విడివిడిగా అస్సలు ఉంచకూడదు. రోలు రోకలి ఎప్పుడూ కలిసే ఉండాలి. అంటే శివపార్వతులు ఎప్పుడూ కలిసే ఉండాలి. ఒక ఇంట్లో శుభకార్యం పసుపు దంచితే కనుక ఆ రోలు రోకల్లో వేసే కదండి దంచేది.
కోసం.
అతి తొందరలోనే ఇంకా శుభకార్యాలు జరుగుతూ ఉంటాయన్నమాట. ఎవరింట్లో అయినా శుభకార్యాలు జరగటం లేదనుకుంటే పసుపు వేసి రోలు రోకలిలో దంచేసేయండి. అంతటి శక్తి రోలు రోకలికి ఉంటుంది. ఆ తర్వాత ఖచ్చితంగా ఇంట్లో ఉండాల్సిన వస్తువుల్లో చాటండి. ఈ రోజుల్లో చాలామంది ఇళ్లల్లో చాటలు అనేవి కనిపించటం లేదు అని పండితులు అంటున్నారు. కానీ చాట అనేది లక్ష్మీ స్వరూపం. ఏ ఇంట్లో అయితే చాట అనేది ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా నివాసం ఏర్పాటు చేసుకొని ఉంటుందనే చెప్పవచ్చు. అయితే చాట విషయంలో ఒక జాగ్రత్త అనేది తప్పకుండా తీసుకోవాలి. అది ఏమిటంటే చాటను ఇంట్లో తిరగేసి ఎప్పుడే కానీ పెట్టకూడదండి. చాటను బోర్లించకూడదు. చాటను బోర్లిస్తే ఏమవుతుంది? జ్యేష్ఠాదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది అని పండితులు అంటున్నారు. కాబట్టి ఎప్పుడు కూడా అండి బియ్యం చెరిగిన చాటను బోర్లించకండి అని పండితులు అంటున్నారు. అంటే తిరిగేసి పెట్టకూడదు దాన్ని. అలాగే చీపురు ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది, అది కూడా ఐశ్వర్యాన్ని కలిగిస్తుంది అంటే మీరు నమ్మగలరా అని పండితులు అంటున్నారు. కానీ చీపురుని సరిగ్గా వినియోగిస్తే ఐశ్వర్యం అనేది తప్పకుండా కలుగుతుంది. ఎవరింట్లో అయినా సరే విరిగిపోయిన చీపురుతో ఇల్లు అస్సలు చిమ్మకూడదు. అలా చిమ్మారే అనుకోండి, ఆర్థిక ఇబ్బందులు అనేవి విపరీతంగా పెరుగుతాయి అని పండితులు అంటున్నారు. అలాగే పాడైపోయిన చీపురుతో ఇల్లు చిమ్మినా కూడా తీవ్రంగా ధన నష్టం అనేది కలుగుతుంది. చీపురుతో ఇల్లు చిమ్మిన తర్వాత అండి చీపురుని దక్షిణం వైపు పెట్టుకోండి. చీపురు దక్షిణం వైపు ఉంటే చాలా మంచిది. లేదా కదా ఈశాన్యం గోడ తప్ప ఏ గోడకైనా సరే చీపురిని పడుకోబెట్టి ఉంచండి. చీపురిని నించోబెట్టకండి ఎప్పుడే కానీ. ఈశాన్యం గోడ తప్ప ఎక్కడైనా సరే పడుకోబెట్టి ఉంచండి చీపుర్ని. అప్పుడు ఎలాంటి ఇబ్బందులు కానీ లేకుండా సకల శుభాలు అనేవి కలుగుతాయి అని పండితులు అంటున్నారు. అలాగే ఏదైనా శుభకార్యం ఇంట్లో జరుగుతుందనుకోండి, అలాంటప్పుడు మీరు ఎక్కువగా చీపుర్ని చూడకూడదు. శుభకార్యాలు జరిగేటప్పుడు మీ చూపు చీపురు మీద పడింది అనుకోండి, దానివల్ల ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి అని పండితులు అంటున్నారు. అలాగే మీ ఇంట్లో ఏ గదిలో అయితే బంగారం, వెండి ఆభరణాలు అలాగే డబ్బుని దాచుకుంటారో అవన్నీ పెట్టి ఏ గదిలో అయితే ఉంటాయో ఆ గదిలో చీపురు లేకుండా చూసుకోండి అని పండితులు అంటున్నారు.
న్నారు.
బంగారు, వెండి ఆభరణాలు ఉన్న గదిలో చీపురు పెట్టుకుంటే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. కాబట్టి ఆ గదిలో అస్సలు లేకుండా చూసుకోండి. అలాగే ఎప్పుడైనా కొత్త చీపురు కొనాలంటే శనివారం రోజు కొనండి. పాత చీపురు పారేయాలి అంటే శనివారం రోజే పారేయండి అని పండితులు చెప్తున్నారు. చీపురునండి ఎట్టి పరిస్థితుల్లో మంచం కింద పెట్టకండి. చాలా మంది చేసే అతిపెద్ద తప్పు ఇదే. ఏమిటంటే చీపుర్ని ఇంట్లో మంచం కింద పెడుతూ ఉంటారు. మంచం కింద చీపుర్ని కనుక పెడితే ఆ ఇంట్లో డబ్బు నిలబడదు, వృధా ఖర్చులు అనేవి విపరీతంగా పెరిగిపోతాయి అని పండితులు అంటున్నారు. అలాగే ఆ ఇంట్లో ఎప్పుడు ఐశ్వర్యం లభిస్తూ ఉండాలి అంటే కనుక బ్యాంబో ట్రీ అని ఉంటుంది. ఆ బ్యాంబో ట్రీని కూడా హాల్లో ఏర్పాటు చేసుకుంటే ఏర్పాటు చేసుకోవాలి. బ్యాంబో ట్రీ కనుక హాల్లో ఏర్పాటు చేసుకుంటే ధనం ధన కనక వస్తు వాహన ప్రాప్తిని సిద్ధింప చేసుకోవచ్చు అని పండితులు చెప్తున్నారు. అలాగే ఇంట్లో ఎప్పుడూ కూడా ఐశ్వర్యం ప్రాప్తిని సిద్ధింప చేసుకోవాలి అనుకుంటే, ఎప్పుడు కూడా ఐశ్వర్యం అనేది మీ ఇంట్లో తాండవం చేయాలి అంటే ఏనుగులు తొండంతో నీళ్లు తీసుకొని అభిషేకిస్తున్నటువంటి గజలక్ష్మీదేవి పటాన్నండి, చిత్రపటాన్ని మీ గుమ్మం పైన చక్కగా పైభాగం లోపల వైపు ఏర్పాటు అనేది చేసేసుకోండి. ఇలా ఏర్పాటు చేసుకోవటం వల్ల ఏమిటంటే తద్వారా లక్ష్మీదేవి కటాక్షానికి మీరు తొందరగా పాత్రులై ఐశ్వర్య ప్రాప్తిని సిద్ధింప చేసుకోవచ్చు అని పండితులు అంటున్నారు. ఇలా కొన్ని ప్రత్యేకమైన వస్తువులు ఏర్పాటు చేసుకుంటే చాలండి, ధనలాభాన్ని ఎమ్మటే మీరు అందుకోవచ్చు అని పండితులు అంటున్నారు. అలాగేనండి, మంగళవారం రోజు ఎలాంటి పనులు చేస్తే మీకు అదృష్టం బాగా కలిసి వస్తుందో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే మంగళవారం రోజు ఎలాంటి పనులు చేస్తే దురాదృష్టం కూడా వస్తుందో ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం. మంగళవారం రోజు ఎవరైనా సరే సాహసోపేతమైన పనులు చేయాలి. అప్పుడు మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. మీరు ఈ విధమైన సాహస పనులు ఏవి మొదలు పెట్టాలన్నా కూడండి మంగళవారం పూట మొదలు పెట్టారే అనుకోండి, ఇక ఆ పనులలో మీకు అదృష్టం అనేది విపరీతంగా వస్తుంది అని పండితులు అంటున్నారు. అలాగే ఈ మంగళవారం రోజండి క్రికెట్, ఫుట్బాల్ ఎలాంటి ఆటలైనా సరే నేర్చుకున్నారే అనుకోండి, అందులో మీరు విజయం సాధించి పైకి రావటానికి చాలా మంచి ఆస్కారం అనేది అయితే ఉంటుంది అని పండితులు అంటున్నారు. అలాగే కోర్టు పరంగా ఏమన్నా కేసులు ఉన్నాయనుకోండి, ఈ మంగళవారం రోజు వెళ్ళి వాళ్ళని కలుసుకున్నా కూడా మీకు చాలా మంచిది. అలాగే మంగళవారం రోజు అండి ఏమన్నా ఆపరేషన్లు చేయించుకున్నా కూడా చాలా మంచిది అని పండితులు అంటున్నారు. ఆపరేషన్లు చేయటానికి చేయించుకోవటానికి కూడా మంగళవారం అనేది చాలా బాగా పనిచేస్తుందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అలాగే అప్పులు తీర్చడానికి కూడా ఇంతకుముందు చెప్పుకున్నట్టండి మంగళవారం బాగా పనిచేస్తుందనే చెప్పవచ్చు. అయితే మంగళవారం రోజు ఏమిటంటేనండి, సాధ్యమైనంత వరకు గ్రూప్ యాక్టివిటీస్ అనేవి అస్సలు చేయకూడదు అని పండితులు చెప్తున్నారు. పది మంది కలిసండి కలిసికట్టుగా ఏదైనా పని చేయాలి అని అనుకుంటే కనుక మంగళవారం రోజు అది పని అనేది కాదు ఇంకా అని పండితులు అంటున్నారు. అలాగే మంగళవారం రోజు అసలు ఎవ్వరికి కూడా అప్పులు ఇవ్వకూడదు. అలా ఇచ్చారంటే చాలా ఇబ్బంది పడతారు, అవి తిరిగి వసూలు చేసుకోవటానికనే చెప్పవచ్చు. అదే మీరు మంగళవారం అప్పు తీర్చేశారనుకోండి, మళ్ళీ మీరు అప్పు చేయాల్సిన అవసరమే రాదు. అదీను మంగళవారం ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మళ్ళీ మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, అలాగే సాయంత్రం ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో కుజహోర ఉంటుంది. ఆ కుజహోర ఉన్న టైంలో అప్పు తీరిస్తే మళ్ళీ అప్పు చేయాల్సిన అవసరం అనేది మీకు ఇంకా రాదు అని పండితులు అంటున్నారు.
అలాగేనండి మంగళవారం రోజు తల స్నానం చేయకూడదు అస్సలు. ఎందుకంటే అలా తల స్నానం చేశారే అనుకోండి ధన నష్టం అనేది కలుగుతుంది అని పండితులు అంటున్నారు. అలాగే మంగళవారం రోజండి ఆడపిల్లల్ని అత్తవారింటికి అస్సలు పంపకూడదు. ఈ నియమాన్ని తప్పకుండా పాటించాలి. మంగళవారం రోజు ప్రత్యేకంగా అండి ఇటువంటి నియమాల్ని పాటించాలి. మంగళవారం రోజండి మీరు ఏ పని చేసినా కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ అంటే రిజల్ట్ రావాలి అనుకునేవారు ఏం చేస్తారంటే స్నానం చేసే సమయంలోనండి ఉసిరిక పొడి కొద్దిగా తీసుకొని ఐదు నిమిషాల తర్వాత ఆ నీళ్లతో స్నానం చేసేయండి అని పండితులు చెప్తున్నారు. అలా స్నానం చేసిన తర్వాత మీ ఇంట్లో దక్షిణ దిక్కుకి ఒక ప్రమిద ఉంచి నువ్వుల నూనె పోసి తొమ్మిది ఒత్తులండి విడిగా వేయాలి. అందులో దీపం పెట్టి వెళ్ళండి. మంగళవారం రోజు మీరు ఈ విధంగా దీపం పెట్టి వెళ్ళారే అనుకోండి, మీరు అనుకున్న పనులు అనుకున్నట్టు చక్కగా ఏ ఆటంకాలు లేకుండా అయిపోతాయి అని పండితులు అంటున్నారు. ఏది మీరు స్నానం చేసే నీళ్లలోనండి ఉసిరి పొడి వేసుకొని ఒక ఐదు నిమిషాలు నాననిచ్చి ఆ తర్వాత చక్కగా స్నానం చేసి తర్వాత దక్షిణ దిక్కులో ఒక ప్రమిద ఉంచి అందులో నువ్వుల నూనె పోసి తొమ్మిది వత్తులు వేసి చక్కగా మీరు దీపం పెట్టి ముక్కేసుకొని వెళ్ళారే అనుకోండి, మీ పనులకి అసలు ఏ విధమైన ఆటంకాలు అనేవే ఉండవు అని చెప్పవచ్చు. ఈ రకంగా చేసి వెళ్ళటం వల్ల మీకు అదృష్టం అనేది విపరీతంగా వస్తుంది అని పండితులు అంటున్నారు. మీరు ఏ పనులు అనుకొని వెళ్తారో ఆ పనులన్నీ చకచకా అవుతాయండి, ఏ ఆటంకాలు అనేవి లేకుండా. అలాగే వ్యవసాయదారులు అలాగే వ్యవసాయదారులు మిరప, అల్లము, ఉల్లి, వెల్లుల్లి, మిరపకాయలు వీటికి సంబంధించిన పంటలండి ఏవైనా సరే మంగళవారం రోజు వేశారే అనుకోండి, వ్యవసాయ రంగంలో తిరుగులేని విధంగా మీరు లాభాల్ని అందుకుంటారు అని పండితులు అంటున్నారు. అలాగే పని మీద బయటికి వెళ్ళేటప్పుడు బెల్లం ముక్కండి నోట్లో వేసుకొని వెళ్ళారే అనుకోండి, ఆ పనిని మీరు దిగ్విజయంగా ముగించుకొని వస్తారు అని పండితులు అంటున్నారు. అలాగే దాంతోపాటు మీరు సింధూరం బొట్టును కూడా ముఖానికి పెట్టేసుకొని పని మీద వెళ్ళేటప్పుడు వెళ్ళారనుకోండి, ఇక మీకు అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది అని పండితులు అంటున్నారు. అలాగే మంగళవారం కుజహోర ఉన్న సమయంలో ప్రత్యేకంగా టీవీ, ఫ్రిడ్జు ఇలాంటివి రిపేర్ చేయించుకున్న, టీవీ కొన్న, ఫ్రిడ్జ్ కొన్న, ఎలక్ట్రిక్ వర్కులు ఏవి చేయించుకున్నా, ఎలక్ట్రిక్ వస్తువులు ఏవి కొన్నా ఈ కుజహోర ఉన్న టైంలో చేయండి. ఇలా చేయటం వల్ల ఏమిటంటే ఈ వర్క్స్ అనేవి హండ్రెడ్ పర్సెంట్ అండి సక్సెస్ అవుతాయి, మంచి రిజల్ట్ అయితే వస్తుంది అని పండితులు అంటున్నారు. టీవీ, ఫ్రిడ్జెస్ ఏవైనా సరేనండి, ఎలక్ట్రానిక్ వస్తువులు ఏది కొనాలనుకున్నా ఈ కుజహోర టైంలో మంగళవారం రోజు కొనేసేయండి. ఆ ఐటమ్స్ కొనటం వల్ల మీకు ఎలాంటి ఇబ్బందులు అనేవి రావన్నమాట. ఈ టైంలో కొనటం వల్ల మంగళవారం రోజు కుజహోర టైంలో అని పండితులు చెప్తున్నారు. ఏ పనులు చేయాలో ఆ పనులు చేయండి గురువారం రోజు. అలా అని గ్రూప్ అంతా కలిసి చేసే పనులైతే పోస్ట్ పోన్ చేసుకోండి, మంగళవారం రోజు అస్సలు చేయొద్దు మర్చిపోయి కూడా అని పండితులు అంటున్నారు. అలాగే పరిహార శాస్త్రంలో ఉప్పు కండి విశేషమైన ప్రాధాన్యత ఉన్నదని అందరికీ తెలుసు. ఉప్పు కుండను ఉపయోగించి అనవసరమైనటువంటి ఖర్చులను, అప్పుల బాధల నుంచి ఎలా బయటపడవచ్చో కూడా ఇప్పుడు మనం చూద్దాం. ఈ వీడియోలో మనం కంప్లీట్గా తెలుసుకుందామండి. సహజంగా ఎవరైనా డబ్బులు సంపాదించుడు మొదలు పెడితే అంత సంపాదిస్తున్నారు, ఇంత సంపాదిస్తున్నారు అని చాలామంది గమనించేసి దిష్టి పెడుతూ ఉంటారు. ప్రతి ఒక్కరూ ఎదుర్కొనే సమస్యేనండి ఇది. ఎవరైనా సంపాదించకపోతే సంపాదించట్లేదు అంటారు, సంపాదించుడు మొదలు పెడితే అంత సంపాదిస్తున్నారు, ఇంత సంపాదిస్తున్నారు అని దిష్టి పెడుతూ ఉంటారు. ఈ విధంగా డబ్బుకి నెగిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. ఈ విధంగా డబ్బుకి నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు డబ్బు అస్సలు నిలబడదు. డబ్బు ఏదో ఒక విధంగా ఖర్చు అయిపోతూనే ఉంటుంది, ఎంత సంపాదించినా కూడా అని చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అందుకే మీరేం చేయాలంటే డబ్బులు ఎప్పుడు సంపాదించినా సరే ఉప్పు కుండకి సంబంధించిన పరిహారం అండి ఇది. ఆ పరిహారం ఏమిటంటే చక్కగా ఒక మట్టి కుండని కొనేసుకోండి. అయితే కుండ కొనుక్కున్నప్పుడు అండి మీరు చాక్ పీస్తో ఒక టిక్ మార్క్ అండి, చాక్ పీస్తో కుండ మీద పెట్టేసుకోండి. అంటే చాక్ పీస్ తీసుకొని ఒక కుండ, కొత్త కుండ కొనుక్కోగానే కొనుక్కోగానే దాని మీద ఒక టిక్ మార్క్ పెట్టేసేయండి చాక్ పీస్తో, లేదా ఒక ఇంటూ మార్క్ అయినా పెట్టేయండి. టిక్కు మార్కు లేదా ఇంటూ మార్కు పెట్టకుండా అన్ని సమయాల్లో కుండను కొనుక్కొని ఇంటికి తేకూడదు అని శాస్త్రాల్లో చెప్పబడింది అని పండితులు చెప్తున్నారు. అలా టిక్ మార్కు కానీ ఇంటూ మార్కు కానీ పెట్టుకొని కుండను కొనుక్కొని ఇంటికి తెచ్చేసుకోండి. ఆ కుండలో ఏం చేస్తారు, ఒకటి బై నాలుగు వరకు దొడ్డుప్పుని అంటే కల్లుప్పుని వేసేయండి. మీరు రోజు డబ్బులు సంపాదించుకుంటున్నారు అనుకోండి, అంటే బిజినెస్ చేసేవారు ఉంటారు కదండి, వారు ఆ డబ్బుని ఏం చేస్తారంటే ఇంటికి తెచ్చాక ఆ కుండలో ఉప్పులో ఉంచేసేయండి. ఒక కవర్లో పెట్టేసి దాని మీద ఒక పేపర్ ఉంచేసేయండి. మర్నాడు పొద్దున్నే తీసి ఆ డబ్బును మీరు బీరువాలో దాచిపెట్టేసేయండి, లేదా బ్యాంకులో అన్నా వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఏం చేసినా సరేనండి, డబ్బు ఖర్చు అనేది తగ్గిపోతుంది ఈ విధంగా చేయటం వల్ల అని పండితులు చెప్తున్నారు. మీరు డబ్బులు సంపాదించినప్పుడు అండి ఎప్పుడైనా సరే డబ్బుకి నరదృష్టి అనేది తగులుతుంది ఎవరికైనా సరే అని పండితులు అంటున్నారు. ఈ విధంగా తగలటం వల్ల ఏమవుతుంది, డబ్బుకి నెగిటివ్ అనే నెగిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుందన్నమాట. దాంతో ఖర్చులు అనేవి మనకి తెలవకుండానే ఆటోమేటిక్గా విపరీతంగా జరుగుతూ ఉంటాయి. డబ్బు అనేది మన ఇంట్లో ఇంకా నిలకడగా ఉండదు, మన చేతిలో ఎదుటివారి యొక్క ఏడుపు మొత్తం కూడా అండి ఆ సంపాదించే డబ్బు మీదే ఉంటుంది. ఆ విధంగా వారి ఏడుపు ప్రభావాన్ని ఈ డబ్బు మీద చూపించి దానికి నెగిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడి మన చేతిలో నిలవకుండా ఖర్చు అయిపోతూ ఉంటుందన్నమాట. చాలామంది అంటుంటారు కదండి, ఎంత సంపాదించినా మా ఇంట్లో ఎందుకండి డబ్బు ఆగదు, ఖర్చు అయిపోతుంది అని. ఈ విధంగా ఎదుటివారి యొక్క ఏడుపు, నరదృష్టి, నరపీడ అనేవి మీ డబ్బు మీద పడి ఆ డబ్బుకి నెగిటివ్ ఎనర్జీ అనేది వచ్చి మీ చేతిలో నిలవకుండా అలా నీళ్ళలా ఖర్చు అయిపోతూ ఉంటుందన్నమాట డబ్బు.
అలాంటి డబ్బును మీరు ఉపయోగించుకున్నారనుకోండి, అది నిలబడదన్నమాట. ఇంకా చాలా తొందరగా అంటే తొందరగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఏదో ఒక ఖర్చు వస్తూనే ఉంటుంది ఎంత ఆపుతున్నా సరే. అలా జరగకుండా ఉండాలి అంటే రాత్రిపూట ఉప్పు కుండలో ఆ డబ్బులు ఉంచి మర్నాడు తీసి మీరు బీరువాలో దాసేసుకోండి. మీకు ఎక్కువ ఒక్కసారి డబ్బులు వచ్చిన అంటే రోజుకి అందరికీ ఒక్కొక్కసారి బిజినెస్ చేసేవారికంటే రోజు వస్తుందండి. ఉద్యోగాలు అలా చేసేవారు ఉంటారు కదా, వారికి నెలకు ఒకసారి వస్తుంది కదా ఎక్కువ డబ్బులు అనేవి. ఆ డబ్బుల్ని కూడా మీరు ఈ విధంగానే పెట్టుకోండి. అలాంటి వాళ్ళు ఏంటంటేనండి, ఉద్యోగాలు చేసేవాళ్ళు మంత్లీ శాలరీ వచ్చినప్పుడు కూడా ఈ విధంగా చేసి చూడండి, మీకే తెలుస్తుంది అద్భుతమైన రిజల్ట్ అయితే వస్తుందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. మీ డబ్బు అనేది నిలకడగా నిలబడుతుంది, మీ ఇంట్లో మీరు హాయిగా చూసుకోగలుగుతారు. ఈ శాలరీ అనే దాన్నండి చక్కగా మీరు కొత్త కుండ తీసుకొచ్చి దానిలో ఉప్పు పోసేసి అందులో ఈ అమౌంట్ అంతా కూడా పెట్టేసి మళ్ళీ తెల్లారి తీసి మీరు బీరువాలో దాచుకొని బ్యాంకులో వేసుకునేది ఉంటే అందులో వేసుకొని కొంచెం మిగతాది మీరు ఖర్చు పెట్టేసుకోవచ్చు, మీ ఖర్చులకు ఉపయోగించుకోవచ్చు. కానీ ఖర్చులు అనేవి చాలా మటుకంటే చాలా మటుకు తగ్గిపోతాయనే చెప్పవచ్చు ఈ విధంగా చేయటం వల్ల అని పండితులు అంటున్నారు. అంతేకాకుండా ఈ విధంగా చేయటం వల్ల మీకు డబ్బు అంటే మామూలుగా విచ్చలవిడిగా ఖర్చు కాకుండా అనేక మార్గాల్లో చాలా ఉపయోగకరంగా మాత్రమే మీకు ఖర్చు అవుతుందనే చెప్పవచ్చు ఈ విధంగా చేయటం వల్ల డబ్బు అనేది మీకు అని పండితులు అంటున్నారు. అలాగే మీకు డబ్బులు నిలబడాలంటే, బాగా ఆదాయం పెరగాలంటే, మీరు పనిచేసే దగ్గర నుంచి కూడా అనేక మార్గాల్లో మీకు డబ్బులు రావాలి అంటే కనుక ఎప్పుడైనా అండి ఒక గురువారం రోజు ఒక కేజీ దొడ్డుప్పు తీసుకొని, అంటే కల్లుప్పు తీసుకోండి. దాన్ని ఏం చేస్తారంటే ఒక ఎల్లో కలర్ క్లాత్ తీసుకొని, ఎల్లో కలర్ క్లాత్ అంటే వస్త్రం అండి, వస్త్రం తీసేసుకొని దానిలో కట్టేసేయండి. అలా పసుపు రంగు వస్త్రంలో ఈ దొడ్డుప్పుని కట్టేయాలి. కట్టాక ఏం చేస్తారంటే ఒక కవర్లో వేసేయండి. మీ ఇంట్లో నైరుతి మూల మేకు కొట్టేసి గోడకి చక్కగా ఆ మేకుకి ఈ మూటను తగిలించేసేయండి. మీ ఇంట్లోనండి ఎక్కడైనా సరే నైరుతి మూల ఎక్కడైతే ఉంటుందో అక్కడ మీరు ఏం చేస్తారంటే ఒక మేకు కొట్టేసి ఈ మూటని, ఏది మనం దొడ్డుప్పేసి మూట కట్టాను చూడండి ఎల్లో కలర్ వస్త్రాన్ని, దాన్ని తగిలించేసేయండి. ఒక కేజీ దొడ్డుప్పండి గురువారం రోజు గుర్తుపెట్టుకోండి. పసుపు రంగు వస్త్రంలో కట్టి నైరుతి మూల ఒక మేకు కొట్టి దానికి తగిలిచ్చేసేయాలన్నమాట ఈ మూటని అని పండితులు అంటున్నారు. ఇలా చేయటం వల్ల ఏమిటంటే, ఇలా చేశాకండి నెల రోజుల వరకు దాన్ని కదిలియద్దు, ముట్టుకోవద్దు. నెల రోజుల తర్వాత మీరు ఏం చేస్తారంటే ఆ ఉప్పు తీసుకువెళ్ళి ఏదన్నా ఎవరు తొక్కని ప్లేస్లోనండి చెట్టు మొదట్లో పడేయండి, లేదా పారే నీళ్లు మీ పక్కన ఎక్కడన్నా ఉంటే కనుక తీసుకుపోయి ఆ నీళ్ళల్లో వేసేయండి. అలా నెల రోజుల పాటు మీ ఇంట్లో నైరుతిలో ఒక కేజీ దొడ్డుప్పుని ఎల్లో కలర్ వస్త్రంలో కట్టి ఉంచినట్లయితే డబ్బు పరంగా అండి మీకు ఇక ఎలాంటి సమస్యలు అనేవి కూడా ఉండవు అని పండితులు అంటున్నారు. డబ్బులు అనవసరమైన ఖర్చులు అన్నీ కూడా తగ్గిపోతాయి అన్నమాట.
అంతేకాదండి, మీకు నాలుగు వైపుల నుంచి డబ్బు అనేది దూసుకు వస్తుందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అంతేకాకుండా మీకు అనేక మార్గాల్లో ఆదాయం అనేది వస్తూనే ఉంటుంది. అలాగేనండి, ఇంట్లో ఎప్పుడైనా సరే ఉప్పు అనేటటువంటిది ప్లాస్టిక్ డబ్బాలలో అస్సలు పెట్టకండి. ఏ ఉప్పు అయినా అండి, అది మామూలు పౌడర్ ఉప్పు అయినా సరే, దొడ్డు ఉప్పు అయినా సరే, వాటిని ప్లాస్టిక్ డబ్బాల్లో అస్సలు పెట్టకండి. గాజు పాత్రలో పెట్టండి, లేదా పింగాణి వాటిలలో అయినా పెట్టుకోండి. అప్పుడే ఇంట్లో లక్ష్మీదేవి నిలబడుతుంది అని పండితులు చెప్తున్నారు. ఈ విధంగా చేశారే అనుకోండి, మీకు అద్భుతంగా అంటే అద్భుతంగా కలిసి వస్తుంది అని పండితులు చెప్తున్నారు.